నా పేరు కరుణ్ అండి. నా కంపెనీ పేరు కరుణ్ ఎంటర్ప్రైజెస్ అండి. ఒక మైక్రో అండ్ స్మాల్ ఇండస్ట్రీ అండి మాది. మాది కూడా జీడిమెట్ల ఏరియాలోనే ఉంది. ఐడిఏ జీడిమెట్ల జీడిమెట్ల ఇండస్ట్రియల్ అసోసియేషన్లో కమిటీ మెంబర్ అండి. ఇది ఐదోసారి అండి ఎక్స్పో చేయడముగా. అందరు సీనియర్స్తో పాటు నేను కూడా కొత్తగా ఇది నాది సెకండ్ ఇయర్ ఇది. దీంట్లో మేము లాస్ట్ టైం కూడా మేము స్టాల్ పెట్టాము. చాలా బ్రహ్మాండంగా రెస్పాన్స్ వచ్చిందండి. బ్రహ్మాండంగా మాది ఫర్నిచర్ బిజినెస్ కనుక మాకు అడ్వర్టైజ్మెంట్ బాగా అవసరము. మాకు ఈ ఇందులో ఎగ్జిబిషన్ పెట్టినందుకు బాగా మంచి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అదేవిధంగా ఈసారి కూడా నేను కమిటీ జాయిన్ అయినందుకు నేను ఇక్కడ సీనియర్స్లతో పాటు బాగా వర్క్ చేస్తున్నందుకు చూస్తున్నాను. మంచి రెస్పాన్స్ ఉందండి ఇండస్ట్రియల్ ఏరియాలో. ఇక్కడ మరి డబ్బులతో మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ చేసే అవసరం లేదు. మా ఏరియాలో మీరు మీ కస్టమర్ని దూరంకి వెళ్ళి వెతుక్కునే అవసరం లేదు. మన స్టాల్ ఇక్కడే పెట్టేస్తే మన మన ఇంటి దగ్గరనే మన మన కస్టమర్లు దొరికిపోతారు మనకు. ఆల్ కైండ్స్ ఆఫ్ ఫర్నిచర్ అండి, చైర్స్, టేబుల్స్, మంచాలు, సో సోఫాసు అండ్ ఇంటీరియర్స్ కూడా చేస్తామండి మేము. ముందు మాకు ఎక్స్పో లేనప్పుడు అయితే ఎలా అంటే మేము డోర్ టు డోర్ వెళ్ళి ప్రతి ఇండస్ట్రీకి వెళ్ళే వాళ్ళము. అయ్యా బాబు అని రిక్వెస్ట్ చేసుకునే వాళ్ళము అందరినీ. మా మన మా ప్రోడక్ట్ని మేము సేల్ చేసేదానికే ట్రై చేసేవాళ్ళము. కానీ ఇప్పుడు అది మాకు అవసరం లేదు. ఇక్కడే expo at your door step లాగా ఉంది ఇది మాకు. మా పక్కనే ఒక రెండు కిలోమీటర్ల పక్కనే ఎక్స్పో పక్కనే మా ఫ్యాక్టరీ. అట్లా ఇక్కడ జీడిమెట్ల ఇండస్ట్రియల్ అసోసియేషన్ వాళ్ళు ద్వారా హెల్ప్ వాళ్ళ హెల్ప్ ద్వారా మా కంపెనీ బాగా పబ్లిసిటీ దొరికింది, సేల్స్ కూడా పెరిగింది. అసోసియేషన్లో మెంబర్ అయితే అనుకోలేదు. మా సీనియర్లు, మా ప్రెసిడెంట్, సెక్రటరీ వల్ల మేము ఇట్లా కమిటీ మెంబర్లు అయ్యాము. వాళ్ళ సపోర్ట్ వల్ల ఇదంతా నడుస్తుందండి. ఇండస్ట్రీ పెట్టాలని అయితే మా ఫాదర్ కూడా ఇండస్ట్రియలిస్టే. మా ఫాదర్ అడుగుజాడల్లో నడుస్తూ మేము కూడా చిన్న ఇండస్ట్రీ డెవలప్ చేసుకున్నాం. న్యాచురల్లీ గ్రేట్గా ఫీల్ అవుతున్నామండి ఇండస్ట్రియల్ అసోసియేషన్లో నేను భాగంగా ఉన్నందుకు, నా ఫ్యాక్టరీ ఇక్కడ ఉన్నందుకు I'm very feeling very happy అండి.